గిర్జాదిగూడ కార్పొరేషన్ మేడిపల్లిలో జాగ్వా నూతన బ్రాంచ్ ను డిస్టిబ్యూటర్ డాక్టర్ హరినాథ్ బాబు ప్రారంభించారు జాగ్వార్ తరపున సూర్య ఇంటర్నేషనల్ తరపున ప్రొపరైటర్ రావుకి శుభాకాంక్షలు తెలిపారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పైప్ మార్కెటింగ్ లో ఉన్న వీరు నూతనంగా జాగ్వార్ షోరూం ఏర్పాటు చేయడంపై హరినాథ్ బాబు హర్షం వ్యక్తం చేశారు పెరుగుతున్న నూతన గృహ నిర్మాణాలను దృష్టిలో ఉంచుకుని తాము ఈ షోరూం ఏర్పాటు చేశామని వారు తెలిపారు బిల్డర్స్ ఆర్కిటెక్చర్స్ ఇతర కస్టమర్లకు వారి అభిరుచులకు అనుగుణంగా ఈ లో టబ్స్ వాష్ టబ్స్ స్పా వంటి అన్ని రకాల ప్రొడక్ట్స్ ఏర్పాటు చేశామని తెలిపారు తెలంగాణలో ఒక బెస్ట్ షోరూంగా ఇది నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ రోజున ఫీర్జాలగూడ మేడ్పల్లిలో ప్రిన్స్ మార్కెటింగ్ వారు జాగ్వార్ షోరూమ్ ని ఓపెనింగ్ చేయడం జరిగింది జాగ్వార్ తరఫున మా సూర్య ఇంటర్నేషనల్ తరఫున రాజేశ్వర్ గారికి వారి బ్రదర్స్కి వారి కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అయితే చాలా వరకు వ్యాపారాల్లో ఒకరు లేక ఇద్దరు ఉంటారు అలా కాకుండా వారి ఫ్యామిలీ మొత్తం ప్రిన్స్ మార్కెటింగ్ కానీ లక్ష్మీ ఏజెన్సీస్లో కానీ వారు పార్టిసిపేట్ చేసి గత ఇరవై సంవత్సరాలుగా సుమారుగా ఈ మార్కెటింగ్లో ఉన్నారు పైప్ మార్కెటింగ్ చేస్తున్నారు ఆల్రెడీ ఆశీర్వాద్ అది కాకుండా కూడా ఈ ఏరియాలో పెరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి తగ్గట్టుగా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేసుకుని వ్యాపారం ప్రారంభిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రాజేశ్వర్ గారు ప్రిన్స్ మార్కెటింగ్ షోరూమ్ ఈ రోజున మా కంపెనీ జాగ్వార్ ద్వారా ఇక్కడ షోరూమ్ ఏర్పాటు చేశారు అయితే ఈ షోరూమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక మంచి డిస్ప్లే ఉందండి ఏపీ తెలంగాణలో వన్ ఆఫ్ ది బెస్ట్ షోరూమ్గా ఇది మేము చెప్పొచ్చు అంటే ఉన్న ప్లేస్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసి వచ్చే కస్టమర్స్కి ఆర్కిటెక్ట్స్కి బిల్డర్స్కి ఇంటీరియర్ డిజైనర్స్కి వాళ్ళకి ఏమేం కావాలి అని వాళ్ళు వారిని దృష్టిలో పెట్టుకుని డిస్ప్లే ఇక్కడ చేయడం జరిగింది ప్రతి ప్రోడక్ట్ అన్ని కేటగిరీల్లో మీకు షవర్ ఇంక్లోజర్స్ కానీ షవర్ ప్యాన్లు కానీ వల్పు కానీ స్పా స్పా కానీ అట్లాగే లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి మీ దగ్గర ఇవన్నీ కూడా ఒక చోట డిస్ప్లే చేయటం ప్లస్ ఈ ఏరియాలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఇప్పుడు కూడా చాలా యూత్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఇల్లు కొనుక్కోవడంలో కూడా వాటి అపార్ట్మెంట్స్ కొనుక్కోవడంలో కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఉండారు కాబట్టి వారి అభిరుచులకు తగ్గట్టుగా మా ప్రొడక్ట్ డిజైన్స్ ఉన్నాయి వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కిచెన్లో కానీ బాత్రూంలో కానీ వాక్వే కానీ డ్రైవే కానీ ఎక్కడ ఏరియాలో అన్ని ఏరియాస్ లైటింగ్ కానీ అన్నీ ఉన్నాయి సో ఇన్ని వర్టికల్స్ ఇన్ని ఉండి ఒక ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయడం ఏరియాలో ప్రిన్స్ మార్కెటింగ్కి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ వేరే వారి వ్యాపార వృద్ధిగా మీ అందరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం నమస్తే